అనేక వింతలు, విశేషాలకు భూమి పుట్టినిల్లు. అందులో జీవ వైవిధ్యానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ పుడమిపై ఇంకా మనకు తెలియని అరుదైన జీవజాలం ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిని కనిపెట్టడానికి శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లోని తూర్పు కనుమల్లో అరుదైన జాతికి చెందిన రెండు కప్పలను పరిశోధకులు గుర్తించారు. రానా గ్రాసిలిస్ అని పిలిచే golden backed frog, Sri Lanka brown eared shrub ఫ్రాగ్గా పిలిచే సూడో ఫిలౌటస్ రేజియస్ ను గుర్తించారు. ఇవి రెండు ప్రపంచంలో ఒక్క శ్రీలంకలో మాత్రమే కనిపిస్తాయి. కానీ తొలిసారిగా భారత్లో వీటిని ఉనికి బయటపడింది. మరి వాటిని ఎలా గుర్తించారు? జీవ వైవిధ్యపరంగా భారత్కు శ్రీలంక మధ్య సంబంధమేంటి? ఇప్పుడు చూద్దాం.
పర్యావరణ వ్యవస్థ మానవ మనుగడకు సూచిక. అది బాగుంటేనే ప్రకృతి కాని జీవ వైవిధ్యం కాని విరాజిల్లుతుంది. దానికి జీవుల తోడ్పాటు ఎంతో అవసరం. అందులోనూ సకశేరుకాలు, ఉభయచర జీవులకు ప్రత్యేక గుర్తింపు ఉంది. జీవ మనుగడలో వీటి పాత్ర చాలా ముఖ్యమైంది. అలాంటివి ఈ భూమిపై ఎన్నో ఉన్నాయి. కొన్ని పర్యావరణ మార్పుల వల్ల అంతరించిపోతుంటే మరికొన్ని చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. అలాంటి అరుదైన ఒక ఉభయచర జీవిని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. ఇటీవలి కాలంలో తూర్పు కనుమల్లో ఉభయచర జీవులపై అధ్యయనాలు, పరిశోధనలు విస్తృతంగా సాగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా, ప్రత్యేకించి భారత్లో వాతావరణ మార్పుల నేపథ్యంలో పర్యావరణ పరిరక్షణపై ప్రత్యేక దృష్టి సారించారు. ప్లీస్టోసీన్ కాలంలో శ్రీలంక నుంచి తూర్పు కనుమలకు ఉభయచరాలు వలస వచ్చినట్టు పరిశోధనలు చెబుతున్నాయి. వీటిని నిజం చేస్తూ ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా శేషాచలం కొండల్లో గోధుమ చెవుల పొదకప్ప సూడోఫిలౌటస్ రేజియస్ అనే అరుదైన కప్ప జాతిని పరిశోధకులు కనుగొన్నారు. అలాగే పలమనేరు కౌండిన్య అటవీ ప్రాంతం సమీపంలో గౌనితిమ్మేపల్లి వద్ద ఓ కుంటలో Sri Lanka golden backed frog Rana gracilis అనే మరో కప్పలను గుర్తించారు. Hyderabad zoological survey of India శాస్త్రవేత్తలు AP బయోడైవర్సిటీ బోర్డు సభ్యులతో కలిసి వీటిని కనుగొన్నారు. వాతావరణ మార్పులు ప్రపంచాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది.
అయినా చక్కటి పర్యావరణం, జీవ వైవిధ్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తోంది తూర్పు కనుమలు. అలాంటి ప్రాంతంలో polymorphic Sri Lanka brown eared shrub frog, Sri Lanka golden backed ఫ్రాగ్ను కనుగొన్నారు. వీటిని Hyderabad zoological survey of India ZSI కార్యాలయానికి తీసుకొచ్చి DNA పరీక్షలు నిర్వహించారు. తూర్పు కనుమల్లో శ్రీలంక సూడోఫిలౌటస్ రేజియస్ గుర్తించడంపై అంతర్జాతీయంగా ప్రసిద్ధి చెందిన న్యూజిలాండ్ జర్నల్ జూటాక్సాలో కూడా ఆర్టికల్ ప్రచురితమైంది.
ప్రత్యేకత అంటే పర్యావరణ శుద్ధికారులుగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇవి ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పొల్యూషన్ అనేది 0%. వాయు కాలుష్యం, జల కాలుష్యం, లైక్ ఇవి నియర్ స్ట్రీమ్ దగ్గర ఉంటాయి. అంటే ఎక్కడైతే ప్రవాహాలు ప్రవహిస్తాయో అక్కడ మాత్రమే ఇవి కనిపించడం జరుగుతుంది. అదొక సర్టన్ ఎలివేషన్లో మాత్రమే కనిపిస్తుంది. అంటే like 650 meters, like 700 meters ఆ ఎలివేషన్లో మాత్రమే ఇది కనిపించడం జరుగుతుంది. దీన్ని ఇంకా దీన్ని జన్యుపరమైన శ్రీలంకకు దీనికి 1% డిఫరెన్స్ ఉంది. అంటే లైక్ 2% కన్నా ఉంటే ఇది కొత్త జాతిగా మనం ప్రకటించవచ్చు. కావున 1% మాత్రమే ఉంది కాబట్టి దీన్ని మనము శ్రీలంక స్పీసీస్గానే కన్సిడర్ చేస్తున్నాం ఇప్పటివరకు. ఫ్యూచర్లో చెప్పలేము, ఇది వేరే స్పీసీస్గా కూడా మారవచ్చు. అంటే దీని పరిణామ క్రమంలో దీనిలో మార్పులు వచ్చి వేరే స్పీసీస్గా కూడా కన్వర్ట్ కావచ్చు.
దేశంలో అంతగా తెలియని సకశేరుకాలు వెంట వెంటనే బయటపడుతూ ఉండటం, అది కూడా తూర్పు కనుమల్లో బయటపడటం శాస్త్రవేత్తలను ఆనందానికి గురిచేస్తుంది. ముఖ్యంగా హిమాలయాలు, పశ్చిమ కనుమల్లోనే ఎక్కువగా జీవజాలానికి సంబంధించి అధ్యయనాలు, పరిశోధనలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాంటిది తూర్పు కనుమల్లో ఇలాంటి కప్పలు బయటపడటం అంటే పర్యావరణం ఇక్కడ కూడా బాగుండటమేనని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. సాధారణంగా ఇవి కాలుష్యం లేని ప్రాంతాల్లో మాత్రమే మనుగడ సాగిస్తాయని అంటున్నారు.
స్పెషాలిటీ అంటే ఇది ఈకో సిస్టమ్ ఇండికేటర్ అండి. ఎక్కడెక్కడ ఈ ఫ్రాగ్ స్పీసీస్ ఎక్కువ ఉన్నాయో ఆ వాతావరణం, ఆ క్లైమేట్ అక్కడ మంచిగా ఉంటాయని ఎవిడెన్స్ చేస్తున్నాము. ఇదేంటే crucial role in the ecological indicator in forest ecosystem. ఇది ఎక్కడ ఎక్కువ ఉందో, ఆ పాపులేషన్స్ ఫ్రాగ్ స్పీసీస్ ఎక్కువ ఉందో ఆ వాతావరణం అక్కడ మంచిగా ఉంది, అక్కడ ఉన్న ఈకో సిస్టమ్ మంచిగా ఉంది, అక్కడ జీవజంతువులు మొత్తం జీవ వైవిధ్యం మంటలు మొత్తం కూడా అక్కడ మంచిగా ఉంటాయని ఎవిడెన్స్ చేస్తుంది.
ప్లీస్టోసిన్ కాలంలో భారత్, శ్రీలంక కలిసే ఉండేదని పరిశోధకులు చెబుతున్నారు. వీటి మధ్యలో భూమార్గం, అటవీ మార్గాలు ఉండేవని అంటున్నారు. ప్రస్తుతం కనుగొన్న శ్రీలంక పొదకప్ప 2005లో శ్రీలంకలో గుర్తించారు. ఇది ఆ దేశ అడవుల్లో ఒక సాధారణ కప్ప. అలాంటిది 2 దశాబ్దాల వ్యవధి తర్వాత తూర్పు కనుమల్లో, అది కూడా 700 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతంలో బయటపడటం ప్లీస్టోసిన్ కాలాన్ని గుర్తుచేస్తుందని అంటున్నారు. ఇదే శ్రీలంక పొదకప్పకు సంబంధించి 3 జాతులు పశ్చిమ కనుమల్లో గుర్తించారు. తిరిగి 220 ఏళ్లకు పైగా సమయం తర్వాత బ్రౌన్ ఇయర్డ్ ష్రబ్ ఫ్రాగ్ జాతి బయటపడింది.
Frog species we have find out from Eastern Ghat that was having connection link. ఇక్కడ ఇండియాకు శ్రీలంకకు మధ్యలో రెండుకు కనెక్షన్ ఉండదని ఎవిడెన్స్ చూసినాము. ఇంతకు ముందుగా ఈ ఫ్రాగ్ స్పీసీస్ అక్కడ శ్రీలంకలో ఫైండింగ్ చేశారు. ఎంతో సార్లు తర్వాత ఇప్పుడు మేము ఈస్టర్న్ ఘాట్లో కూడా ఈ ఫ్రాగ్ అక్కడ ఉన్న ఫ్రాగ్ స్పీసీస్ ఉన్నాయని ఇప్పుడు ఫైండింగ్ చేసినాము. ఇది ఏం చేస్తానంటే ఇప్పుడు మాకు ల్యాండ్ మాస్ రెండు, శ్రీలంక ఇంతకు ముందుగా ఇండియా, రెండు ల్యాండ్ మాస్ ఒక్కటే ఉండవచ్చని ఎవిడెన్స్ దొరికింది. అది మాత్రం కాకుండా ఇది వాతావరణం తర్వాత ఇప్పుడు మొత్తం పాపులేషన్ ఇక్కడ నుంచి శ్రీలంకకు ల్యాండ్ మాస్లో పోయింది. ఎందుకంటే ఈస్టర్న్ ఘాటు అంత మంచి మ్యాక్సిమం డ్రై క్లైమేట్ ఉండ కావచ్చు, ఎప్పుడైనా వెట్ క్లైమేట్ అంటే మాన్సూన్ సీజన్ మాత్రమే ఉండదు. సో ఈ ఫ్రాగ్ స్పీసీస్ ఎక్కడెక్కడ మాన్సూన్ సీజన్లో ఎక్కడ వాతావరణం మంచిగా ఉంటే వాతావరణం మాత్రం ప్లేస్లో మాత్రం ఉండొచ్చు. చిత్తూరులో శేషాచలం బయోస్ఫియర్ రిజర్వ్లో దొరికింది.
ఆసక్తికరమైన విషయం ఏంటంటే శ్రీలంక 75 జాతుల వైవిధ్యమైన సూడోఫిలౌటస్కు ప్రసిద్ధి. అలాగే పశ్చిమ కనుమలు 3 జాతుల వైవిధ్యానికి ప్రసిద్ధి చెందాయి. ఇప్పుడు తూర్పు కనుమల్లో ఇలాంటివే బయటపడ్డాయి. అయితే తూర్పు కనుమలు భారీ అటవీ పర్వతాలు, జీవ వైవిధ్యానికి ప్రసిద్ధి. భవిష్యత్తులో కూడా తూర్పు కనుమల్లో మరింత జీవజాలం, ప్రత్యేకించి అరుదైన కప్పజాతులు ఉండే అవకాశం ఉందని జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం కోల్కతాలో ఉండగా ప్రాంతీయ కార్యాలయం హైదరాబాద్లో ఉంది. ఈ కేంద్రం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మంచినీరు, సముద్రపు నీరు, మురుగునీటిలో ఉండే జీవజాతులపై పరిశోధన, అధ్యయనం చేస్తోంది. వీరు సూక్ష్మజీవుల నుంచి జంతువుల వరకు కేటగిరీల వారీగా సంరక్షణ చర్యలు, విధి విధానాలపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు, ఆయా మంత్రిత్వ శాఖలు, సంస్థలకు సిఫార్సు చేస్తుంటారు. అంతేగాక వీరు సేకరించే కోతులు, సర్పాలు, తాబేళ్లు, చేపలు, పిల్లులు, నెమళ్లు, ఎలుకలు, కప్పలు ఇలా అనేక జాతులను మ్యూజియంలో భద్రపరిచి ప్రజలకు, ప్రత్యేకించి విద్యార్థులకు అవగాహన కల్పిస్తారు. జాతుల సంరక్షణ, ప్లాస్టిక్ నిర్మూలన, వాయు, జల కాలుష్యాల తగ్గింపుపై కూడా ఈ సంస్థ అవగాహన కల్పిస్తుంది. అందుకే పర్యావరణ, జీవ వైవిధ్యహితం దృష్ట్యా బంగారం కంటే అత్యంత విలువైన ప్రకృతి వనరులు సంరక్షించుకోవలసిన అవసరం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
మనకు మొత్తం ఉన్న వాటర్లో ఓన్లీ 1% ఆఫ్ ఫ్రెష్ వాటర్ మాత్రమే ఉంది, యూస్ఫుల్ వాటర్. సో అది ఎంతో విలువైంది. అండ్ దానికి పరిరక్షణ గురించి చాలా తక్కువ అవగాహన ఉంది. ఇంతకుముందు పూర్వ గత సంవత్సరాలతో పోలిస్తే ప్రతి సంవత్సరం కూడా తక్కువ అవుతూనే ఉన్నాయి. ఫ్రెష్ వాటర్స్ అన్నవి చాలా, అవి ఎంత అంటే ఎంత అంతరించిపోతున్నాయంటే ఎక్కడైనా కానీ ఎండిపోవడం అండ్ అక్కడ ఉండే జీవజాతులు అది ఎంతో ముఖ్యమైనవి కావచ్చు, అరుదైనవి కావచ్చు, అంతరించిపోతున్న జాతులు కూడా అందులో ఉండొచ్చు.
ప్రపంచంలో దాదాపు 7,000 కప్పజాతులు ఉన్నాయి. భారత్లో ఉన్న burrowing frog, green frog, bull frog, painted frog, Asian common toad, narrow mouthed frog వంటి కప్పలు చాలా సున్నితంగా ఉంటాయి. ఇవి ఆవాసాల విధ్వంసం, మారుతున్న వాతావరణం కారణంగా అవి వేగంగా కనుమరుగవుతున్నాయి. ఇంకా దేశంలో దాదాపు 100 కప్పజాతులు గుర్తించకుండా ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వీటిలో చాలా జాతులు ఆవిష్కరణకు ముందే తుడిచిపెట్టుకుపోయాయని అంటున్నారు. భారత ఉపఖండంలో ఇప్పటిదాకా 19 రకాల గోల్డెన్ బ్యాక్డ్ ఫ్రాగ్స్ గుర్తించారని పరిశోధకులు తెలిపారు. ఈ కప్పలు ప్రధానంగా చిత్తడి నేలలు, వ్యవసాయ భూమి, గడ్డి భూముల్లో కనిపిస్తాయంటున్నారు. ఇప్పుడు కనిపెట్టిన ఈ కప్పలు కూడా తూర్పు కనుమల్లో బయటపడ్డాయి. అంటే పర్యావరణ వ్యవస్థ ఎక్కడ బాగుంటుందో అక్కడ మాత్రమే ఈ కప్పలు మనుగడ సాగిస్తాయి. లేదంటే ఇవి కూడా అంతరించిపోయే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మరి పర్యావరణ పరిరక్షణకు ఇప్పటికైనా నడుం బిగించి జీవజాలాన్ని పరిరక్షించాలని శాస్త్రవేత్తలు కోరుతున్నారు.